ఇప్పుడు ఈ నాయకులు రేట్లు పెంచరు. వీళ్ళకి సంబంధం ఉండదు. పైన ఒక ఆర్థిక వ్యవస్థ ఉంటదనమాట.
అవు
ఆ రూల్స్ అంటే నియమాలు ఉంటాయి. ఆ నియమాల ప్రకారం వీళ్ళు నడుచుకోవాల్సిందే. ఏ ఎమ్మెల్యే అయినా, ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ ప్రధానమంత్రి అయినా.
అవు అవు అవు
మనమేమనుకుంటాం, మనం దృష్టి పోయి మీ ఎమ్మెల్యే, ఈ ముఖ్యమంత్రులు వీళ్ళని వీళ్ళని అనుకుంటుంటాం తప్ప వీళ్ళు కాదు.
ముఖ్యమంత్రి అంతే.
వెనకాల నుంచి మాఫియా ఉంటదనమాట. వాళ్ళ ప్రకారమే వాళ్ళ వ్యవస్థ ఆ ప్రకారం నడుచుకోవాల్సిందే అది.
ఎంత ఏమి మాపే ఉన్నా అవు
అది ఆ రూల్, ఆ నియమాల ప్రకారం నడుచుకుంటే వ్యవస్థ నడుస్తా ఉంటదనమాట. అన్
వీళ్ళకల్లా పెడతలేరా వాళ్ళు? వాళ్ళు పెంచుకున్నారంటే వీళ్ళకి పెట్టబట్టే కదా.
అదే అట్లా పెంచ
ఎలక్షన్ మూమెంట్లో పోయి పది కోట్లు కావాలంటే జగన్ అడిగితే వాళ్ళు పది కోట్లు బూడ్స్ కాకుంటే ఎట్టయ్యా?
హ్మ్. అదే.
ఇంకా మరి వాళ్ళు ఎందుకు ఎందుకు రేట్లు పెంచుతాడు?
అదే అట్లా అవన్నీ ఒక ఒక పద్ధతి ప్రకారం అవన్నీ వస్తుంటాయి. ఆ వ్యవస్థ ప్రకారం అన్ అన్ని ఆర్థిక వ్యవస్థ అంతా నడుచుకోవాల్సిందే. ఇప్పుడు ప్ర ఉన్నోడు లేనోడు అందరూ బతకాలంటే అది ఒక వ్యవస్థ ఉంటదనమాట. అప్పుడు జీతాలు పెంచు పెంచుతా ఉంటారు. ఆ జీతాలు పెంచినప్పుడు కింద ఈ వస్తువుల రేటు కూడా పెరగాల్సిందే. ఇప్పుడు నువ్వు వస్తువుల రేటు పెంచకుంటే ఆయన నీ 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 ఆస్తులు అందరి దేశం ఆస్తులు అందరిని కొనేస్తాడు.
మరి
ఆ! జీతాలు పెరిగిపోతాయి కదా!
మనకు కానీ ఏంటంటే రైతు గురించి ఆయన పట్టించుకోలేదు, కేవలం మటుకు రైతును ఆశించలేదు.
హ్మ్. హ్మ్. అదే.
నేను చాలా మందికి కూడా అన్యాయం జరిగింది.
హ్మ్.
ఓకే, సోమరిపోతులు చేసిండు, ఆట వనికి డబ్బులే, ప్రతి ఒక్కరికి డబ్బులే, ఎవరికే మరి లేదు కదయ్యా.
హ్మ్. అదే అందరూ పని పని చేసేటోళ్ళు లేకుండా రై చివరికి రైతుకు వ్యవసాయం చేసిన ఆహ్, పని చేసటానికి ఎవరు రాలే సహకారం.
పన్నెండు వేలు అనే పన్నెండు వేలు కూడా మగంగా ఏ లేదయ్యా ఆయన.
హ్మ్.
ఒకసారి ఐదు వేల ఐదు వందలు, ఒకసారి రెండు వేల ఐదు వందలు, అది మోడీ కలుపుకొని వేసిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మోడీ మాలకు రెండు సార్లు ఇస్తాడు. రెండు ఎవరున్నారు?
ఇప్పుడు దానివల్ల పని చేసేటోళ్ళు లేరు కదా! ఇప్పుడు ఇంగ. అసలు అట్లా డబ్బులు పథకాలు ఇస్తారు. పని చేలు పొలంలో వచ్చి పని చేసేటోళ్ళు లేరు.
ఎవరు అసలు పలకడం లేదయ్యా.
ఇప్పుడు పొంగ ఒక ఒంటరికి పోయి మనమే పని చేయాల్సింది వచ్చా ఇన్ని.
ఇంకా మరి సొంతం ఒక్కరు కష్టపడుతుంటేనే కదా వాళ్ళు.
హ్మ్. ఈ ఒక్కరం కష్టపడి ఇంతమందికి తిండి పెట్టాలంటే.
మరి ఇప్పుడు సాగులోడు ఏ పోరా నీకేంది అంటుంది, మంగళోడనే చాలండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒకరికి అందరికి ఇచ్చుంటివి.
హ్మ్.
ఏది రైతుకు ఏది నువ్వు చేసింది ఏందయ్యా? కష్టపడి అందరు కష్టపడితేనే
ఆ! అదని కాదు. అందరికి డబ్బులిస్తే ఇప్పుడు నీకు వ్యవసాయంలో వచ్చి పని చేసేది ఎవరు ఇంగ?
ఎవరు లేడు, వాడు రైతే కష్టపడాల.
నువ్వు ఒక్కని పెడితే అందరికి తి- కడుపు నిండుతదా?
ఇంకా మరి
ఆ డబ్బులు కడుపు నింపుతదా? తిండి కడుపు నింపుతదా?
ఇంకా అప్పుడు తిను బాగా మందాగు, నా మందే దాకా అంటుందిలే.
హ్మ్.
మళ్ళీ మందు కూడా లేదా అని అప్పుడు అమ్మ ఓ నూట యాభై రూపాయలు అరవై రూపాయలు ఉన్న మందుని నూట యాభై రెండు వందలు అమ్ముకుంటుంది.
హ్మ్. హ్మ్.
మందు కూడా డబ్బులే వచ్చేది.
హ్మ్.
ఏదయ్యా ఆయన నువ్వు ఆలోచన ఏం చేయలేదయ్యా జగన్ గారు. ఇప్పుడు చంద్రబాబు వచ్చిండు అంటే చేస్తాడని కాదు, అభివృద్ధి
హ్మ్. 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 అంటే అభివృద్ధి అంటే భూములన్నిటిను ఆ!
చేస్తాడు.
అభివృద్ధి అంటే మీరు అది కూడా ఒకటి భ్రమ. ఆయన పక్కన పెట్టు. ఇప్పుడు ఈయన ఏందంటే అభివృద్ధి అంటే భూమిని అంతటిని కాంక్రీట్ తలకడం.
అవు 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 అవు
ఇప్పుడు ఇప్పుడు వంద ఎకరాల భూమి ఉంది. వంద ఎకరాల భూమిని మొత్తం కాంక్రీట్ తలికిండనుకో, ఇప్పుడు నీకు బాదం పప్పు కావాలి యానుంచొస్తది?
అవులే అవులే
టమాటా చెట్లు అంటే నువ్వు కుండీలో పెట్టుకొని పండించుకుంటావులే.
పండించుకుంటావులే.
బాదం యానుంచొస్తది?
బాదం అంటే మళ్ళీ రాదు.
ఆ! ఇట్లా మొత్తం భూమిని అంతా కాంక్రీట్ తలికి రేపు తిండి యానుంచి రావాలి?
అది అభివృద్ధి కాదు కదా!
అంటే అంటే ఒక రోడ్ల వ్యవసాయానికి కాలువలకు
అభివృద్ధి అంటే దేన్నంటావు? చెట్టుకి చెట్టు కింద కాదు, కాలువలు ఇప్పుడు దాకా చెప్పింది. ఇప్పుడు వరకు కాలువలు లేవు, డ్యాములు ఏం లేకుండా పూర్వం బతకలేదా?
అంటే అప్పుడు జనాభా తక్కువైంది కదయ్యా.
వర్షాలు తక్కువ కాదు, వర్షం పడుతూనే ఉన్నదా?
ఆ వర్షం పడుతుంది అంటే ఒకటి
టైం ఇప్పుడేంది చెట్ చెట్లు నరికి చెట్లు నరికి అన్ని కాలుష్యం కాలుష్యం పెరిగి అందుకు వర్షం పట్టడం లేదు.
ఇప్పుడు కాలుష్యం అంటే నేను ఒకటయ్యా, నువ్వు చెప్పింది కరెక్టు.
హ్మ్. హ్మ్.
అప్పుడు జనాభా తక్కువ, చెట్లు ఉన్నాయి, మామిడి పండ్లు ఉన్నాయి, జామ పండ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
హ్మ్.
అప్పుడు పొలం ఎంత అన్నంపల్లికి ఒక అంటే ఒక రెండు వేల ఎకరాలు ఉన్నాయి.
హ్మ్.
ఆ రెండు వేల ఎకరాలు కూడా ఇప్పుడు వెయ్యి ఎకరాలు జనం నిలవన్నీ కూడా చాలదాం మాట.
హ్మ్.
అంటే సాగు చేయాల్సింది వచ్చింది. బండలన్నీ లేపింది ఎందుకు?
ఆ! అదే నే నేను చెప్పేదేంది, ఇప్పుడు అందరికీ జనాభా పెరిగిండ్రు, అందరికి తిండి కావాలి కదా! తిండి కావాలని భూమిని అంతా కాంక్రీట్ తలుకుతావా?
అలకకూడదు, అది పద్ధతి కాదు.
అలికితే వే తిండి యాడ్నుంచి రావాలి?
ఏంటంటే బురద పోయే నీళ్లు డ్యాములు చేయాలా?
డహా డ్యాములు పక్కన పెట్టు దాని గురించి. ఇప్పుడు నువ్వు భూమిని అంతా కాంక్రీట్ అలికితివి, జనాభా పెరిగిండ్రని. ఆ! ప్రతి ఒక్కరికి ఇల్లులు కడితివి, హాస్పిటల్ కడితే అంతా కడితివి. రేపు తిండి యాడ్నుంచి వస్తది? రాదు కదా!
ఇప్పుడు మన గిద్దలూరు ఎంత అయిపోతుంది
ఇప్పుడు పెరిగిపోయింది. అన్ని ఊర్లు కలిసిపోయినాయనుకో, రేపు తిండి యాడ్నుంచి వస్తది? అది తప్పు కదా!
అది.
దాన్ని అభివృద్ధి కాదు కదా!
అంటే అందుకే ప్లాస్టిక్ బియ్యం
అభివృద్ధి దేంట్లో రావాలి? మనం తినే ఆహారంలో అభివృద్ధి రావాలి. విషయంలో కాదు.
ఒక్కటి మంచి మాట అయ్యా, నువ్వన్నీ మంచి మాటే.
అది.
అంటే భూమి ఇలా కాంక్రీట్ వేయకూడదు,
మంచిలో అభివృద్ధి రావాలి. మంచి మం ఏది దేన్ని రావాలి అభివృద్ధి? మంచిలో అభివృద్ధి రావాలి. నిన్ను తీసుకుపోయి అమెరికాలో పడేయచ్చు. ఇంకొకాయన్ని తీసుకుపోయి ఆహ్, చైనాలో పడేయచ్చు. అప్పుడేం చేయాలి నీకు? నీ మీ ఇప్పుడు మీ మీ ఊరోళ్ళు మీ ఊరి దగ్గర ఉన్నప్పుడు నీకు ఫోన్‌లతో ఏం అవసరము? ఇంకో దాంతో ఏం అవసరము? అంతే కదా!
ఏం లేదు,
అహా! అప్పుడు అవసరం రాదు కదా నీకు.
లేదు.
నీకు అవసరపడేటట్టు చేసి నిన్ను కొడుకుని తీసుకుపోయి అక్కడ తీసుకుపోయి ఏసా, అప్పుడు హలో అనాల్సింది వచ్చేది.
టెన్షన్ అయింది. అప్పుడు బాగున్నది, ఇప్పుడు టెన్షన్ ఏ టయానికి ఏం జరుగుతుందో భయం భయం, ఫోన్ వస్తే భయం అవుతుంది.
అంత భయం భయంతో బతకాల్సి ఆ! అందుకు ఇంత టెన్షన్.
అప్పుడు లేవయ్యా, ఇంత లేదు. కానీ నడిచిపోయి ఒక రోజు ఉండి మనస్ఫూర్తిగా అక్కడ ఉండి మాట్లాడి
ఇప్పుడు బంధువులున్నారు. అప్పుడు ప్రేమలున్నాయి. ఇప్పుడు?
ఇప్పుడు లేవు, ఏం లేదు.
ఇప్పుడు యాడొచ్చి యాడ పోతాయో?
అలా అంటే వాళ్ళు మాట్లాడుతుంటే పోతుంది. అప్పుడు ఒక ప్రేమకు పోయి రెండు రోజులు ఉండి వాళ్ళ ఇంట్లో అంత అన్నం తిని
హ్మ్. హ్మ్. ఇప్పుడు అంత లేదు కదా! సమయం కూడా లేదు. ఒకవేళ ఉందామన్నా నీ కాడ ఉండదు.
లేదు లేదు లేయ్యా లేదు,
వాళ్ళ కాడ ఉండదు. వాళ్ళు పది రకాల పనులలో.
వాళ్ళకు కూడా లేదు, లేదు అంత ప్రేమలు లేవయ్యా ఇప్పుడు.
ఎవరి కాడ ఉండదు. ఎవరి కాడ ఉండదనమాట. ఆ! అదే.
అవన్నీ మనం చేయాలంటే మళ్ళా పాత రోజులు వస్తే అంటే మీ లెక్కటి వాళ్ళు ఉండి నడిపించే వాళ్ళు ఉండి అంటే ఒక్కసారి పడి రెండుసార్లు చెప్పాలా, చెప్పి కానీ చేస్తే మళ్ళీ ఆ రూట్లోకి వస్తారు, వ్యవసాయం కూడా వస్తుంది, అన్నీ వస్తాయి.
హ్మ్. హ్మ్. అందరూ జనం అందరొస్తే ఇంగ ఒక పద్ధతి ప్రకా హ్మ్.
అందరూ అంటే మీరు ఒక్కరే కాదు, ప్రతి ఒక్కరు అనుకుంటే అంటే ఇప్పుడు నువ్వు ఉండవు, నీ కూడా పది మంది అవుతారు, ఆ పది మంది ఇంకో పది మంది అంటే ఇంత పెరిగిపోవాలి, అది
హ్మ్. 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 మంచి పెరగాలి.
మంచి పెరగాలి, తగ్గిపోకూడదు.
హ్మ్. హ్మ్.
నన్ను పట్టుకున్నావు ఇప్పుడు రెండేళ్ళ నుండి పట్టుకొని ఎందుకు పీడిస్తున్నావు, రావాలా ఈ విధంగా రావాలా అట్ట అట్ట మనం ఇంకొకరికి చెప్తా అట్ట చెప్పి చేస్తే మనకు మళ్ళీ పాత రోజులు వస్తాయి, ఆ పంటలు వస్తాయి, మనం తిని కూడా ఆరోగ్యంగా ఉంటాం, మన పిల్లలు బాగుంటారు.
హ్మ్. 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 హ్మ్.
అది మంచిదే. అది అంటే చెయ్యాలి మీరు కూడా అన్ని అట్ట ప్రభుత్వం కొద్దిగా తీసుకోవాలి, వాళ్ళు గట్టిగా పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
అవన్నీ చేసుకుంటే మనకు మనకు మంచిగా జరుగుతుంది, గ్యారంటీ వస్తుంది.
అది మార్పు జరుగుతుంది. మార్పొస్తది.
మార్పు రావాలా, పైనుంటే రావాలా, వాళ్ళ ఉండరా వస్తే మనం అనుకుంటే మీ లేక పైనుండి వస్తే కేంద్రం నుండి కూడా వాళ్ళు ప్రతి ఒక్కరూ అనుకొని కానీ రైతు గురించి ఈ విధంగా చేయాలా అని ప్రతి ఒక్కరు
హ్మ్. ఇక్కడ మనం కింద నుంచి చేయాలంటే రాదది. పైనుంచి రావాలి. పైనుంచి వస్తే తప్ప. హ్మ్. అయితే కదా! అందరూ సకల మానవాళి, జీవరాశి అందరి పట్ల వాళ్ళు మార్పు కోసం చేస్తే అక్కడి నుంచి రావాలి.
స- రావాల.
మనం ఇక్కడి నుంచి ఎంత మనకు కుదరదనమాట.
లేదు లేదు లేదు, వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి వాళ్ళు గట్టిగా పట్టుకుంటే ఆటోమేటిక్గా తయారైపోతారు.
వాళ్ళ చేతుల్లో ఆయుధం ఉంది కాబట్టి వాళ్ళు చేస్తే తప్ప. మార్పు అందరు జనాలంతా మారు మారుస్ మారుతారు.
అసలు వాస్తవం కదయ్యా, వాళ్ళు మెయిన్ ఒక ప్రధాని అంటే వాళ్ళు పట్టుకుంటే ఆయన చెప్తున్నాడు ఎంత బాగా, ఊరికే మాటలు చెప్పేది కాదు, చేతులతో చెప్పేది.
హ్మ్. చెప్తే కాదు. ఆర్థిక నోటితో చేస్తే కాదది. ఆర్థిక వ్యవ ఆర్థిక ఆ! చేతులతో రావాలి. నోటితో కాదది. చేతులతో అంటే డబ్బు ఇప్పుడు ఇప్పుడు నువ్వు వ్యవసాయం చేయాలి.
కాదు వాత
వ్యవసాయం చేయాలి. నీకు పురుగు మందులు కావాలి. నీ చేతిలో డబ్బులు లేవు అనుకో.
అంతే.
నీ పురుగు మందులు చేతిలో చేలోకొస్తే రావు కదా! అట్లా వాళ్ళు నోటితో చెప్పకుండా ఇదో ఈ పలానా పంట వేయండి. ఇదో ఈ విత్తనాలు మేము ఈ విత్తనాలు మేము ఇస్తున్నాము.
ఆ, ఆ, ఈ పంటలు మేము ఇస్తాం
ఇదో ఈ దీనికి కావాల్సిన కార్యక్రమాలన్నీ మేము జరిపిస్తాము. మీకు ఆ పొలంలో ఇవన్నీ ఆహ్, చూసుకున్నందుకు అంటే ఇప్పుడు కాపలా ఉన్నందుకు మీకింత జీతం ఇస్తాం.
అని
<smacks lips> ఏదో ఒక రూట్‌లో ఆ పద్ధతి ప్రకారం మార్పొస్తది.
చేస్తే చాలా మంచిదయ్యా, అందరూ బాగుపడతామయ్యా, అందరూ జీవరాశులు పడతారు, ఆరోగ్యంగా మనుషులు ఉంటారు.
బాగుపడుతుంది. లోకం బాగుపడుతది. హ్మ్. హ్మ్.
అది చేస్తే మనకు చాలా మంచిది.
హ్మ్. జనాలు సంతోషంగుంటారు.
ఆ, సంతోషం, ఆరోగ్యంగా ఉంటారు, ఎన్నో జీవరాశులు బతుకుతున్నాయి.
అట్లా హ్మ్. పది కాలాల పాటు. పది కాలాల పాటు అందరూ బాగుంటారు.
ఆ, వాళ్ళు తీసుకుంటేనే మనకి అది, మనం ఒక్కరం కాదు, అంటే కేవలం మనం ఒక కూలి కిందకి చేస్తాం అది కూడా.
హ్మ్. అది. హ్మ్.
ఇంకా మనకి ఏం ఆదాయం అవసరం లేదయ్యా అప్పుడు.
హ్మ్. అప్పుడు ఆ!
అంటే ఆశలు లేవు కదా, ఇంకా ఈ బాకీలు ఉండవు, ఏముండవు.
ఇదంతా ఆశ అత్యాశలేముండవు. ఉండవు. ప్రశాంతంగా బతుకుదాం.
వాళ్ళు ఇష్టప్పుడు మనకేంది, ఇంకా బాగా పండిస్తాం, నలుగురు తినేది అనేది మనం గట్టిగా చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అనేది వాళ్ళకు ఉండగానే వస్తే మీరు చెప్పినట్లు మంచిదే. అంటే ఆ మంచి రోజులు కావాలని కోరుకుందాం మనం కూడా.
హ్మ్. సర్లే పెద్దన్న అయితే ఇంత.
మంచిది నాయన.
హ్మ్. ఓకే మరి.